గుంతలు తీసే బేగార సంఘం యొక్క వారి యొక్క సమస్యలకి వాళ్ళకి కావాల్సిన డిమాండ్లని ఈరోజు ప్రభుత్వం, ఈరోజు ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీస్ ముందర మేము డిమాండ్ చేస్తున్నాం. వారు ఎంతగానో ఎక్కడ అంటే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఈరోజు గుంతలు తీసి ఈ శవాలని పూడ్చేటటువంటి వాళ్ళని ఎవరు కూడా గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఈనాడు మేమందరం కూడా ఈ ప్రభుత్వాలని అందరినీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. వారు ఎలాగైనా సరే గుంతలు తీసే వాళ్ళకి, ఎందుకంటే మనం చూసాం కరోనా సమయంలోన వాళ్ళు ఎప్పుడైతే కరోనా సమయంలోన ఎవరు ముట్టుకోరు అనేటువంటి శవాన్ని కూడా ఆ సమయంలోన ఈ గుంతలు తీసే బేగర్ల సంఘం బేగర్ల వాళ్ళు కూడా వెళ్ళి ఆ సమయంలోన వాళ్ళని తీసుకొని వెళ్ళి పూడ్చే సమయం, ఒక్కరంటే ఒకరి దగ్గరికి వెళ్ళే పరిస్థితుల్లో మనం ఒక కాలంలో ఉన్నప్పుడు మానవత్వం అనేది లేనటువంటి స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కడో ఉన్నటువంటి వలసలు వెళ్ళినటువంటి ఆ ప్లేస్లో కూడా మా వాళ్ళు చనిపోయారని పిలిస్తే వాళ్ళ యొక్క పనులన్నీ వాళ్ళ యొక్క జీవనోపాధిని అంతటిని కూడా వదిలేసి వాళ్ళ యొక్క శవాల్ని పూడ్చటానికి రావాల్సిన పరిస్థితి మనము చూస్తూనే ఉన్నాం మిత్రులారా. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వము వెంటనే వాళ్ళని 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయాలని మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి 2 ఎకరాల భూములను కూడా వారికి కల్పించాలని, మరి వాళ్ళకి ఇళ్ల స్థలాలను కూడా 3 సెంట్ల ఇళ్ల స్థలాలను కూడా వాళ్ళకి కలిగించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళని ఇంకా వాళ్ళ జీవిత బీమా అనే పథకాన్ని కూడా వాళ్ళకి, ఎందుకంటే ఒకసారి మనం శ్మశానంలోకి వెళితే ఆ శ్మశానంలో ఉన్నటువంటి వాటిని ఎముకలు తీసి బయటికి తీసి ఆ విధంగా చేసేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అయినా కూడా ఈ ప్రభుత్వాలు వాళ్ళని పట్టించుకునేటువంటి స్థానంలో ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ బేగరుల సంఘం తరపున మిమ్మల్ని అందరినీ కూడా, ప్రభుత్వాన్ని అందరినీ కూడా ఈ మీడియా తరపున కోరుతున్నది ఏంటంటే వారికి సరైనటువంటి వేతనాన్ని 6,000 రూపాయలు పింఛన్ని వాళ్ళకి చేయాలని, ఇంకొకటి వాళ్ళకి 2 ఎకరాల భూమిని కల్పించాలని, ఇంకొకటి వచ్చేసి వాళ్ళకి జీవిత బీమాని కూడా కల్పించాలని, వారికి చేసినటువంటి ప్రతి ఒక్క ఆ శ్మశానంలో ఏమేమి అవసరాలో వాళ్ళకి కావాల్సిన వాటిని అన్నింటిని కూడా వారికి కలిగించాలని మేము ఈ కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఈ బేగరుల సంఘం తరపున మిమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు చిన్నప్ప.